శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు మార్చి పన్నెండవ తేదీ బుధవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి పన్నెండు రాశులలో పదకొండవ రాశి. కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే ఈ రాశి వ్యక్తులకు కుటుంబ పరంగా అనుకూల శుభయోగాలే కనిపిస్తూ ఉన్నాయి. మానసిక ప్రశాంతత అనేది పొందుతారు. అనారోగ్య సమస్యలు ఉంటే వాటి నుండి బయటపడే అవకాశం కనిపిస్తోంది. ఆర్థికపరమైనటువంటి పురోగతి అనేది మీరైతే పొందబోతున్నారు. ధనప్రాప్తి అనేది అద్భుతంగా కనిపిస్తోంది. ఆర్థికంగా మీరైతే దృఢంగా మారబోతూ ఉన్నారు. ఎవరికైనా మీరు డబ్బులను అప్పుగా ఇచ్చి ఉంటే గనుక ఇప్పుడు మీకు ఆ డబ్బులు సమయానికే మీ చేతికి అందబోతూ ఉన్నాయి. అదేవిధంగా మీ యొక్క రుణ బాధల నుండి ఇప్పుడైతే మీరు బయటపడతారు. మీకు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటారు. ఇక అదేవిధంగా ఈ రాశి వ్యక్తులు ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం కనిపిస్తోంది. వివాహాది పనులలో శుభవార్త వింటారు. వివాహ యత్నాలలో అనుకూలత కనిపిస్తోంది. ఈ రాశి వాళ్లకు వృత్తి ఉద్యోగాలలో మంచి అభివృద్ధి పొందుతారు. ఉద్యోగపరంగా బ్యాంకింగ్ సెక్టార్ కోసం ఉద్యోగం రాస్తున్న వాళ్లకు కానీ, లేదా ప్రభుత్వపరమైనటువంటి నిమిత్తంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వాళ్లకు కానీ ఈ సమయంలో మంచి విజయాన్ని సాధించే అవకాశం కనిపిస్తోంది. ఇక అదేవిధంగా ఈ రాశి వ్యక్తులు ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం కనిపిస్తోంది. వివాహాది పనులలో శుభవార్త వింటారు. వివాహ యత్నాలలో అనుకూలత కనిపిస్తోంది. విదేశాలకు వెళ్లేందుకు మీరు చేసే ప్రయత్నం ఫలించబోతోంది. వ్యాపారులకు కూడా మిశ్రమంగా కనిపిస్తోంది. వ్యాపార అభివృద్ధి పొందుతారు. ఇంటి పనులు సమయానికి పూర్తి అవుతాయి. జీవిత భాగస్వామికి మీకు మధ్య విభేదాలు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. గొడవలకు మీరైతే అవకాశం ఇవ్వకూడదు. దాంపత్య జీవితం అనుకూలంగానే సాగుతుంది. మీ జీవిత భాగస్వామిని సంతోషపరచడానికి ఏం చేయాలో, మీకు ఏం కావాలో అవి ఆలోచించుకోవడం మీకే మంచిది. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు మీ ప్రతిభతో పెద్దలను మెప్పిస్తారు. వ్యాపారంలో సంతృప్తికరమైనటువంటి ఫలితాలను పొందబోతున్నారు. ఇక అదేవిధంగా ఈ రాశి వ్యక్తులు ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం కనిపిస్తోంది. వివాహాది పనులలో శుభవార్త వింటారు. వివాహ యత్నాలలో అనుకూలత కనిపిస్తోంది. విదేశాలకు వెళ్లేందుకు మీరు చేసే ప్రయత్నం ఫలించబోతోంది. వ్యాపారులకు కూడా మిశ్రమంగా కనిపిస్తోంది. వ్యాపార అభివృద్ధి పొందుతారు. ఇంటి పనులు సమయానికి పూర్తి అవుతాయి.
ఇక నిర్ణయాలలో మీరైతే చంచలత్వాన్ని ప్రదర్శించవద్దు. గృహ నిర్మాణంలో పురోగతి కనిపిస్తుంది. వాహనయోగం ఉంటుంది. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. ఆరోగ్యంపైన దృష్టి సారించాలి. రేపటి రోజున కుంభరాశి వాళ్లకు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.